అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మీరు ఈ కృష్ణాష్టమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. నేను ఈ వీడియోలో krishna కి ఎంతగానో ఇష్టమైన అటుకులు ప్రసాదం చేసి చూపించబోతున్నాను. శ్రీకృష్ణుడి స్నేహితుడైన కుచేలుడు krishna ని చూడటానికి వచ్చేటప్పుడు Atukulu తీసుకొని వస్తాడంటండి. అందరూ Atukulu ఏంటి అని హేళన చేస్తే krishna మాత్రం వాటిని చాలా ప్రేమగా స్వీకరిస్తాడంట. మన వద్దకి ఎవరైనా వచ్చేటప్పుడు ఏమిచ్చారు, ఏం తెచ్చారు అని ఆలోచించకుండా వాళ్ళ ప్రేమ ఆప్యాయతలు మనం స్వీకరించగలగాలి. ఇదే ఇందులో నీతని నేను అనుకుంటాను. ఇప్పుడైతే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం నేను కప్పు Atukulu తీసుకున్నాను, హాఫ్ కప్పు బెల్లం, డ్రై ఫ్రూట్స్. నేను సన్నటి Atukulu తీసుకున్నానండి. వీటిపైన నీళ్లు చిలకరించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో స్పూన్ నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ తురిమిన బెల్లం వేసుకోండి. తీపి ఎక్కువగా తినేవారైతే ఫుల్ కప్పు తురిమిన బెల్లం వేసుకున్నా పర్వాలేదు. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ ఎక్కువ పోయొద్దండి. వాటర్ ఎక్కువ పోస్తే Atukulu వాటర్ని బాగా పీల్చేసి ప్రసాదం ముద్దగా అయిపోతుంది, అంటే పరమాన్నంలా వచ్చేస్తుంది. సో అలా కావాలి అనుకునేవారు వాటర్ ఎక్కువగా పోసుకోండి. లేదు పొడిగా కావాలనుకునేవారు హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఇదే వాటర్లో రెండు యాలకులు దంచి వేసుకోండి. మీరు ఇలాచీ పౌడర్ వేసుకునే లెక్క అయితే లాస్ట్లో ప్రసాదం దింపే ముందు ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. నేను యాలకులు వేసా కాబట్టి ముందుగానే వేశాను. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయింది. ఇందులో నానబెట్టిన Atukulu ఉన్నాయి కదండి, అవి వేసుకోండి. నేను సన్నటి Atukulu కాబట్టి నీళ్లు చిలకరించి ఉంచాను. మీరు లావు Atukulu తీసుకునేటట్టయితే ఒకసారి వాటిని కడిగి కాసేపు పక్కన ఉంచిన అటుకులను వేసుకోండి. Atukulu వేసిన తర్వాత బాగా కలపండి వాటిని. దీనికి పాకం ఏమి అవసరం లేదండి. బెల్లం వాటర్లో పూర్తిగా కరిగిపోయిన తర్వాత Atukulu వేసేస్తే సరిపోతుంది. ఎటువంటి పాకము రావాల్సిన అవసరం లేదు. ఇలా కలుపుతూ ఉన్నాక Atukulu దగ్గర పడతాయి. ఇలా దగ్గర పడిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా కలపండి. ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఈ టైంలో మీరు వేసుకోండి. అంతే, krishna కి ఎంతగానో ఇష్టమైన అటుకుల ప్రసాదం రెడీ. దీనిని దేవుడికి నివేదించి మీరు కూడా ఆరగించండి.